అయితే ఆమె ఏం చేసిందంటే సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది.
హ్మ్.
ఇంకా సిచ్యువేషన్ ఎట్లుందో తెలియదు కానీ సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది. వాడేమో చిలకలు వాడు దూసాడు.
ఓకే.
ఆయనకి ఫోన్ చేస్తే ఆయనకి ఒక 1 అవర్ టైం పడుతుందని చెప్పింది.
హ్మ్.
ఆమె వచ్చే లోపల ఇక్కడ బండ్లు లేవు మా ఊర్లో.
హ్మ్. హ్మ్.
మా ఊర్లో ఒక నైట్ టైం అయితే ఆటోలు తిరగవు, లైట్స్ లేవని అందరు భయపడతారు, రోజులు బాగాలేవని ఇట్లా భయపడతారు.
ఓకే.
చాలామందికి ఆపద ఉన్నా కానీ ఉన్నా కానీ ఆయన సేవ చేయడానికి ముందుకు వస్తాడు. ముఖ్యంగా ఈ హాస్పిటల్లో అనారోగ్యం ఉన్నా కానీ, ఏదైనా హాస్పిటల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మనం సమాచారం ఇవ్వకముందు కూడా ఆయన ముందుకు వచ్చి చేసే వ్యక్తిత్వం ఆయనది.
గ్రామంలో ఎన్నో సహాయం చేస్తారు చాలామందికి. పర్సనల్గా చెప్పుకోవాలంటే మా డాడీకి కూడా డెత్ అయిండు హాస్పిటల్లో.
హ్మ్. ఓకే.
ఒక 3-4 సార్లు వచ్చిండు, హెల్ప్ చేసిండు.
హుహు.
ఇంకా ఆ టైంలో ఎవరికి ఫోన్ చేయాలి, ఏ సిచ్యువేషన్లో ఎవరికి ఫోన్ చేస్తే ఎవరు హెల్ప్ చేస్తారు, ఆ సిచ్యువేషన్లో గుర్తొచ్చే మొదటి వ్యక్తి జహంగీర్ బాబా.
హ్మ్. హ్మ్.
అలాంటి వ్యక్తి. కాకపోతే ఎందుకంటే దానికి ఎగ్జాంపుల్ నేనే.
హ్మ్.
మా తమ్మునికి బాగాలేకుంటే ముందుకొచ్చి నాకు వెన్నుదన్ను తట్టి, ఎందుకంటే నాకు నేను చేసిన నాకు చేసిండు కాబట్టి ఇప్పుడు వేరే వాళ్ళకంటే ఏమో నేను చెప్పలేను, ఎందుకంటే ప్రత్యక్షంగా నేను అనుభవించిన కాబట్టి.
కరోనా టైంలో కూడా చాలా సహాయం చేసిండు.
ఓకే.
ఆయనను సపోర్ట్ చేయాలి, గెలిపించాలి అనేది మా ఆలోచన.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఏ పదవి లేకున్నా కానీ ఇన్ని సహాయాలు చేస్తుండు బాబా.
ఓకే.
ఏ ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో గుర్తొచ్చే మొదటి వ్యక్తి జహంగీర్ బాబా.
హ్మ్. హ్మ్.
అప్పటికప్పుడు జహంగీర్ బాబాకు ఫోన్ చేస్తే, బాగా గిట్ల అయింది, వీళ్ళ మమ్మీకి ఇట్లా అయింది, ఇట్లా చేసుకుంది, మేము ఇప్పుడు కల్వకుర్తికి వస్తున్నాం, మాకు కావాలి, ఇప్పుడు మాకు డాక్టర్లు కావాలి, హాస్పిటాలిటీ కావాలి.
హ్మ్. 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 హ్మ్.
ఎగ్జాక్ట్లీగా ఆ రోజు టైం 1:30 అవుతుంది, నైట్ 1:30 అవుతుంది.
నైట్ 1:30.
ప్రతి ఒక్క విషయంలో ఎవరు చూసినా పాజిటివ్ థింక్ నాకు చేసిండు, అందుతో పాటుగా ఏదున్నా కానీ మనకు ముందుండే వ్యక్తి.
హ్మ్.
ఒక మాటకైనా సరే, ఒక సహాయం చేయడానికి ముందుకైనా సరే, దేనికైనా సరే కానీ ముందుకొచ్చే వ్యక్తి
ఏ పదవి లేకున్నా ఎన్నో సహాయాలు చేస్తుండు.
హ్మ్.
అదే పదవి ఉంటే చాలా సహాయాలు చేస్తాడని మేము ఆశిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
నైట్ 1:30కి కూడా ఆయన తినుకుంటా ఆ ప్లేట్ అక్కడనే ఇడిచిపెట్టి బండి పంపించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటివి అసలు లేదు.
హ్మ్.
ఇంకా మనకే ఇంకా రిటర్న్ ఇస్తాడు. ఆ డబ్బులు ఆశించుడు అలాంటివి లేవు.
ఓకే. హ్మ్.
ఏదైనా మనకు సమస్య ఉందంటే అర్ధం రాత్రి కూడా మనకు ఫోన్ చేసి ఇట్లా ఇట్లా కావాలా బాబాయ్ అంటే నాకు బాబాయ్ అవుతాడు, బాబాయ్ ఇట్లా కావాలంటే ముందుండే వ్యక్తి జహంగీర్ బాబాయ్.
ఓకే.
చేస్తాడని,
మీ గ్రామ ప్రథమ పౌరునిగా ఎక్కువ చేస్తాడు ఇంకా. హ్మ్.
ఒక పదవి ఉంటే ఎక్కువ సాయం చేస్తాడు, మొత్తం ఊరిని డెవలప్ చేస్తాడు అన్నట్టు మేము ఆశిస్తూ ఆయనను సపోర్ట్ చేయాలి, గెలిపించాలి, ఉండాలి, ఆయన వెనుక ఉండాలి అన్నట్టు సపోర్ట్ చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక డ్రైవర్ని తీసుకొని వచ్చి ఆ డ్రైవర్ని మాతో పాటు పంపించి హాస్పిటల్ దగ్గర ఉండి కరెక్ట్ ఎగ్జాక్ట్లీ మార్నింగ్ 4 AM దాకా ఉన్నాడు మా దగ్గర, 4 గంటల దగ్గర ఉన్నాడు.
హ్మ్. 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 ఓకే.
ఆమెకు 90% క్లియర్ అయినాక ఆమె కొంచెం లేచి మాట్లాడిన తర్వాత ఆమెకు టీ బ్రెడ్ అవన్నీ ఇచ్చి తర్వాత ఆయన వెళ్ళిపోయింది అక్కడ నుంచి.
హ్మ్. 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 ఓకే.
ఊర్లో ఏ మంచి పని అయినా సరే మొదటి గుర్తొచ్చే ఒకటే ఒక వ్యక్తి జహంగీర్.
హ్మ్.
మనకు ఆకలైనా అన్నం పెట్టినవాడే మనకు దేవుడు, ఆపదలు ఆదుకున్నవాడే నిజమైన దేవుడు.
అవును.
దేవుడు ఎక్కడనే లేడు.
ఓకే.
నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నా నాగరాజన్న.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే మీరు వచ్చారు కాబట్టి, ఇప్పుడు ఆయనకు ఆ వ్యక్తిత్వం ఉంది కాబట్టి మీరు వచ్చారు.
ఓకే. అవును.
మీ టీవీ ఛానల్ వాళ్ళు లేనిది రారు.
ఓకే.
ఎవరితో శత్రుత్వం పెట్టుకునే వ్యక్తిత్వం కాదు, అందరితో కలిసిపోతాడు. కొంతమంది ఏంటంటే లాభం ఆకర్షిస్తారన్న, రేపు నాడు మనకి ఏమైంది, మనం చేస్తే ఏమొస్తుంది మనకు.
అవును. ఉమ్.
అయితే ఇంకా ఆయన నాకైతే అట్లా ఎప్పుడు అనిపించలే, నా కోణాన్ని ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు అనిపించలే నాగరాజు నాకు.
మీరు చూస్తున్నది MeeTV news. Motivate, educate, entertain.
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నాగరాజు. MeeTV news శ్రీకారం చుట్టిన అత్యంత ముఖ్యమైన ఇంటర్వ్యూలలో ఒక వ్యక్తి ఆ గ్రామానికి చేసిన సేవలు ఎలాంటివి, వాళ్ళ హృదయాల్లో ఆ వ్యక్తి ఎంతవరకు నిలుచున్నాడు అనేది మన ఇంటర్వ్యూలో ఉంటాయి. ఆయన ఈ గ్రామంలో నిజంగా సేవలు చేసిండా చేయలేదా అని వాళ్ళని అడిగి మనము తెలుసుకుందాం. అట్లాగే మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. అన్న నమస్తే, చెప్పండి అన్న, మీరు మీ గ్రామానికి వచ్చిన ఈరోజు మీరు ఫస్ట్ నేను మీతో మాట్లాడినప్పుడు నేను ఏమనుకున్నా అంటే ఊర్లో నిజంగానే ఈయన మీద అభిప్రాయం ఇట్లా ఉందా లేదా అని అడిగిన, ఒక ముగ్గురిని నలుగురిని అడిగిన.
నమస్తే నాగరాజు. ఓకే,
వాళ్ళు ఏమంటారంటే సేవలు అద్భుతం, మంచిగా ఉండేవి, ఇంకేమన్నా ఫ్యూచర్లో ఫర్దర్గా ఆయన ఏమన్నా సేవలు చేస్తే ఇట్లా మేము ఆయనతో పాటు ఉంటాం, కలిసే ఉంటాం. ఆయన ఒకవేళ ఏమన్నా కార్యక్రమాలు చేయాలనుకుంటే పెద్ద పెద్ద కార్యక్రమాల్లో కూడా మేము తోడుగా ఉంటామని చెప్పారు. సో మీరు ఫస్ట్ మా MeeTV news ప్రేక్షకులకు, తర్వాత వ్యూవర్స్కు అందరికి కూడా ఒక్కసారి అక్కడ కెమెరా వైపు చూసి నమస్తే పెట్టి ఇంకా స్టార్ట్ చేద్దాం.
అందరికీ నమస్తే. MeeTV అన్న నాగరాజన్న గారికి కూడా, అందరు చూసేవాళ్ళు కూడా. నాగరాజ్ భాయ్, ఇది ఏం లేదు సేవ అనేది. మేము ఒక 2006లో ఫ్రెండ్స్ను అందరం ఫ్రెండ్స్ ఎట్లా అంటే కాసేపు నిజాం అని మా క్లోజ్ ఫ్రెండ్, షరీఫ్, నేను ముగ్గురు ఉన్నాం.
ఓకే.
ఎలాంటి ఏం జరిగినా కానీ ప్రతి దాంట్లో ఫస్ట్ పోయేది.
ఓకే.
దాంతోపాటు ఇంకా 10 మంది జరిగారు మనకు, మా అన్నోళ్ళు కానీ వాళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ ఇట్లానే 10 మంది కలిసి అరే మన ఊళ్ళో ఎవరికి ఏమైనా ఇబ్బంది ఉన్నా మన ముందర ఉండాలి, మన యూత్ ఇంక తరాన్ని కూడా మన ఊళ్ళో అరే మన చరిత్ర కూడా చేయాలి అన్న ఆలోచనతోటి ప్రతి ఒక్కరు అప్పటి నుంచి, ఇది ఇవాళ అయింది కాదు, 2006 నుంచి మనం సరే చిన్న స్థాయి ఊరు కాబట్టి చిన్న స్థాయి నుంచే కష్టపడుకుంటూ వస్తున్నాం.
ఓకే. మీరు ఒక ఫౌండేషన్ పెట్టేట్టుగా విన్నా నేను, ఆ ఫౌండేషన్ నిజమేనా అది? దాని నుంచి కార్యక్రమాలు చేస్తురా ఇప్పుడు ఊరికే అట్లా పడిందా మూలకి అది?
ఫౌండేషన్ అనేది నేను చేసినది 2020లో ఎంతో చేసుకుంటూ గట్టిగా పేరు ఉండాలన్నట్టు నా ఆలోచనతో నేను చేసిన. వాస్తవానికి ఇది సర్వీస్ అనేది నా ఒక్కరిది కాదు, నా ఇంకా ఇంకా చాలామంది ఉన్నారు, మా ఫ్రెండ్స్ ఉన్నారు మొత్తం.
ఓకే. ఓకే.
అప్పుడు చిన్నప్పుడు ఏంటంటే చేయాలని ఆలోచన ముగ్గురం ఫస్ట్ స్టార్ట్ చేసింది.
ఓకే. ఓకే.
నిజాం, షరీఫ్ అని మా ఫ్రెండ్ చనిపోయినా, చాలా బాధ మనిషి మాకు. తన దగ్గర యాక్సిడెంట్ అయ్యి ఇంకా అది చెప్పుకోలేము ఆ బాధ. కానీ ఆయన ఉంటే ఈరోజు ఇంకా మాకు కొద్దిగా బలం ఉంటుండే, సపోర్ట్ ఉంటుండే, మంచిగా ఉంటుండే.
సపోర్టెడ్గా ఉంటుండే.
నాకంటే పెద్ద వ్యక్తి ఆయన, ఆయన మనకు అన్నా అని పిలిచేది, అలాంటి మనిషి ఆయన.
ఓకే. ఓకే.
సరే దేవునికి ఇష్టం లేకుండా తొందరగా చనిపోయాడు. ఈ అలా అవుతే రేపు అందరం చనిపోయేటోళ్ళమే. కాకపోతే ఏంటంటే ప్రతి దాని మీద రియాక్ట్ వస్తుంది. ఫస్ట్ మన కాన్సెప్ట్ ఏంది, హాస్పిటల్.
ఓకే.
వేరే విషయంలో కాదు, మన స్థాయికి ఎంత ఉన్నా మన దాని పైసలు లేకపోయినా కానీ మనం అలా ఉండి ఇది కాదు ఇది చేద్దాం, ఇట్లా కాదు ఇట్లా చేద్దాం అన్న ఆలోచనలనే ఫస్ట్ రాగానే హాస్పిటల్ ఎవరికి ఏమైనా కానీ మనంతు సాయం అనేది చేద్దాం, తిరగాలి, చూపించాలి, డాక్టర్ దగ్గర కన్సల్ట్ కావాలి, మాట్లాడాలి, మన లక్ష్యం ఇది.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకే. ఉమ్. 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 ఉమ్.
నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఎవరైనా చనిపోతారు, ఇట్లనే చనిపోయిన వాళ్ళు పిల్లలు ఉంటారు, వాళ్ళకి చదువు చాలా ఇబ్బంది ఉంటుంది.
ఓకే. ఉమ్. ఓకే.
కాబట్టి వాళ్ళకి కొంతమంది మైనార్టీ హాస్టల్లో కూడా తీసుకుపోయి చదివించినాం, వాళ్ళ సీట్లు రాకుండా రిక్వెస్ట్ చేసినాం, గిల్లా ఆడినాం.
ఉమ్. ఉమ్.
సరే మా అంత ఎంత అవుతుందో అంత చేసి కూడా చేపించినాం.
ఉమ్.
ముందర కూడా కంపల్సరీ ఉంటుంది, చేస్తాం. అట్లా ఏం లేదు, మన ఊరు చిన్న ఊరుగా పెద్ద ఊరు అని ఏం లేదు, ఊరు ఊరే కాబట్టి ఊళ్ళో ఎవరికి ఇబ్బంది ఉన్నా మా అంత అయినా సాయం మాత్రం కంపల్సరీ చేస్తాం.
ఓకే. ఉమ్. ఉమ్.
మా తన లేకపోయినా అవతల మనిషికి ఊర్లో పెద్దలు ఉంటారు, అయ్యగారు ఉంటారు, పని
ఊర్లు మొత్తం ఎన్ని ఉంటాయన్నా మీ ఊర్లో ఓటర్స్ మొత్తం?
ఓటర్స్ మా ఊళ్ళో 750-800 మంది ఉంటారు.
ఓకే.
వాడు ఇంతకుముందు కూడా మన వల్ల
మీకు ఎవరికి ఏ టైంలో ఆపద వచ్చినా కానీ మీరు ముందుంటారని చెప్తున్నారు ఇప్పుడైతే.
కంపల్సరీ ఉంటాం, ఇప్పుడు ఉంటాం, ఫ్యూచర్లో మనం జీవితాంతం ఉన్న రోజు మాత్రం ఎవరికి ఏమైనా కానీ మనతో అయ్యే పని మాత్రం ఖచ్చితంగా చేస్తాం.
ఉమ్. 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 దీని ఇంకా ఉద్దేశం ఏమైనా ఉందా మీకు? ఉమ్.
ఉద్దేశం ఏముంటుంది అన్న, బస్ మంచి పని చేయాలి, చేయాలి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మీరు అన్నాడు ఇంకో మాట అడిగిండు, అరే భయ్ నువ్వు ఇంత చేస్తున్నావు, ఏం ఆశించి చేస్తున్నావు అన్న.
ఉమ్. ఉమ్. ఓకే.
ఆశించి చేసేది ఏముంటుంది, ఆశించి చేసింది సాయం కాదు అది.
అవును.
ఇప్పుడు అతను ఆశించిన అనుకో, మనం అది చేసేది ఆశించిన కాదు, అది మన లాభం గురించి అవుతుంది.
ఉమ్. అవును. ఓకే.
కాబట్టి ఇందులో ఎలాంటి ఆశించడం లేదు. ఆశయం అంటే ఒకటే, రేపు నాడు ఏమైనా జరిగి నేను చనిపోయినా మన ఊరు అనేది నిండిపోవాలి, అరే పలానా మంచి చనిపోయిండు మన ఒక వార్త ఊరు నిండిపోతే అదే నా ఆశయం.
ఉమ్. ఆ. ఉమ్. ఓకే. మీ శవాన్ని మోయడానికి మనుషులు పోటీ పడాలంటారు.
పోటీ పడాలి, ఉష్కారాలని జలం ఎట్లుంటారో అట్లా ఉండాలి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఈ మాట నేను కట్టుబడి ఉండా. ఇది ఫస్ట్ టైం ఈ రోజు ఎవరిని చెప్పలే, ఈ మాట మా మనసులో ఉన్నది, అడిగినా కానీ చెప్పలే.
ఉమ్. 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 ఓకే.
తర్వాత నేను ఉన్న రోజులు ఖచ్చితంగా మన వంతు సాయం అనేది 100% చేస్తాం
ఉమ్. ఓకే. అయితే అన్న, మీరు వార్డు మెంబర్ గెలిచిన తర్వాత మీ వార్డు వరకే పరిమితం అవుతుంది ఆ సేవలు కూడా. ఈ సేవలు పక్క పెడదాం. ఏదంటే మీరు కామన్గా మీ మనసు నుంచి వచ్చే సేవలు కాకుండా మీ గ్రామాభివృద్ధికి భవిష్యత్తులో ఇంకేమన్నా సేవలు చేయాలంటే ఇట్లా మీరు ఎట్లాంటి ఆలోచనలతో ముందుకెళ్తారు?
కంపల్సరీ. ఇప్పుడు గ్రామ సేవ అనేది కూడా చాలా ఇంపార్టెంటే కాబట్టి దాన్ని కూడా చూద్దాం.
ఉమ్.
ఎంత వార్డులో మరి చేసినాం, ముందరలో ఏముంటుంది అవకాశాన్ని బట్టి కూడా దాన్ని ప్రిపేర్ చేద్దాం.
ఉమ్. ఉమ్. ఆ.
దాన్ని బట్టి కూడా కంపల్సరీ ఊళ్ళో మంచి చెడు ఏదైనా కానీ మనం ఉన్నాం, ఉన్నట్టు ఉంటాం, అంతే.
ఓకే. హాస్పిటల్కి మళ్ళీ డబ్బులు గిట్లా ఎట్లా మీరు ఎట్లా అరేంజ్ చేస్తారు ఇప్పుడు?
ఇప్పుడు ఇంతకుముందు చిన్న విషయం జరిగింది, మా దాని అమౌంట్ తక్కువ ఉన్నది, వేరే ఎట్లనే వీడియో చేసి సేమ్ ఓ గ్రూప్లో పెట్టినాం, ప్రతి ఒక్కరు సాయం చేసారు.
ఉమ్. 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 ఓకే.
ఇప్పుడు నేను అడిగినంతలో నేను గొప్ప కాదు, ఇచ్చినోడు గొప్ప.
అవును.
ఇప్పుడు నేను చిన్న వీడియో చేసి పంపించిన, అవతల వ్యక్తి మన వీడియో మీద రెస్పాన్స్ అయ్యి ఇచ్చింది చూసినా అది ఆ వ్యక్తి గొప్ప, మన గొప్పతనంలో ఏం లేదు.
ఉమ్. అవును. ఓకే. ఉమ్.
ఎంతసేపు మనం చేసినాం, అవతల మనం పంపించినాం, మనంత సాయం మనం చేసినాం.
ఓకే.
ఎంతమంది హెల్ప్ చేసారో వాళ్ళొక్కరు ప్రతి ఒక్కరు గొప్పనే.
ఓకే. మీరు గుర్తుండిపోయే విధంగా ప్రోగ్రాములు చేస్తుంటారు, సేవలు చేస్తున్నారు ఊళ్ళో. సరే, నేను అడిగిన వాళ్ళలో చాలా ఎమోషనల్గా చెప్పినది ఏంటంటే, రాత్రిళ్ళు కూడా మీరు తింటున్న ప్లేట్ కాడ నుంచి లేచి సాయం చేయడానికి ముందుకు వచ్చారు అనేది కూడా విన్నా ఇంతకు ముందుకే. అయితే మీరు ఈ సహాయాలను ఏం చేస్తారంటే ఫర్దర్గా రాజకీయంగా ఏమన్నా స్టెప్ తీసుకునే అవకాశాలు ఉన్నాయా? ఒకవేళ మీకు ఏమైనా ఇబ్బందులు ఎదురైతే ఇట్లా దానికి ఏమన్నా మీరు సొల్యూషన్గా అజాతశత్రువుగా బయలుదేరుతారా అనేదాన్ని మీరు షేర్ చేసుకోవాలి ఖచ్చితంగా.
రాజకీయానికి సేవకి ఎలాంటి సంబంధం లేదు.
ఓకే.
సేవ సేవనే, రాజకీయం రాజకీయమే. మనం రాజకీయంగా ఆలోచిస్తే మనం చేసిన సేవ కాదు అది. దానికి దీనికి ఎలాంటి సంబంధం లేదు.
ఓకే.
సేవ సేవనే, అది పక్క రాజకీయం పక్కకనా, అది ఇవాళ ఉంటుంది రేపు పోతుంది.
ఓకే.
మనం చేసే పని మాత్రం ఖచ్చితంగా ఎప్పుడు
ఒకటి సేవ చేయాలంటే ఇట్లా మీకు ప్రజాబలం కూడగట్టుకోవాలంటే కూడా రాజకీయం కావాల్సి వస్తుంది. అట్లా అట్లా నేను అడుగుతాను.
ఆ స్థాయి వరకు వెళ్ళినప్పుడు కంపల్సరీ ఆ స్థాయి కూడా వెళ్ళాము. ప్రస్తుతానికి ఊళ్ళో చేస్తున్నాం, దీన్ని ఇంకా పెద్ద చేయాలని ఆలోచన ఉంది. దాని గురించి కంపల్సరీ ట్రస్ట్ కూడా పేరు పెట్టుకొని రిజిస్ట్రేషన్ పంపించిన వస్తుంది. అందులో 11 నెంబర్లు కలిసి అందరూ పార్టిసిపేట్ చేసి పైకి వెళ్తే ఇలా కంపల్సరీ చేద్దాం.
ఓకే. సర్పంచ్ ఎన్నికలు త్వరలో రాబోతున్నాయి. దానికి మీరు ఒకవేళ రిజర్వేషన్ వచ్చి మీకు సపోర్టు ప్రజలు మొత్తం మీ వైపు ఉండ్రు అంటే మీరు దాని గురించి ఎట్లా డిసైడ్ చేసుకుంటారు? సర్పంచ్ పోటీలో ఉంటారా, లేకపోతే సర్పంచ్లో పోటీ చేసే వ్యక్తి మా అవతల వ్యక్తి కూడా మంచి వ్యక్తి నేను సపోర్ట్ చేస్తానే ఉద్దేశం మీలో ఉందా, లేదంటే మీరు ఎట్లా?
ఇప్పుడు చూద్దాం, ఫస్ట్ రిజర్వేషన్ వస్తుందా రాదా, సెకండ్ ఆప్షన్ అది.
ఓకే.
సరే వచ్చిందంటే అందరం కూర్చుంటాం ఊళ్ళో, ఉండు అందరం సర్కిల్ మీరు పెద్దలు అందరం దాని ప్రకారం ఆలోచిద్దాం ఎట్లా అవుతుంది ఏంది ఆలోచించి దాన్ని నిర్ణయం తీసుకుందాం.
ఓకే. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు?
ఇప్పుడు ఏం ప్రస్తుతానికి ఇంకా రియల్ ఎస్టేట్ చేస్తున్నాం, చిన్న కన్స్ట్రక్షన్ ఫీల్డ్ చేస్తున్నాం, దాంట్లోనే సంతోషంగా బతుకుతున్నాం.
ఆ డబ్బులతో మళ్ళీ ఇక్కడ ఊర్లో సాయం చేస్తారు.
ఇంకా ఊళ్ళో అంటే అవసరం పడ్డప్పుడు అన్న
ఇప్పుడు మీరు ఊరికి వస్తారా మళ్ళీ? ఇప్పుడు ఓన్లీ సాయం వరకే ఉంటుందా, లేకపోతే ఊరికి వస్తారా మళ్ళీ?
దూరం ఊరికి వస్తూనే పోతూనే ఉంటాం, పనులు వస్తూనే ఉంటా, చిన్న చిన్న పనులు వస్తూనే ఉంటా, టైం దొరికినప్పుడు వచ్చిపోతూనే ఉంటా,
ఓకే.
కంపల్సరీ వస్తూనే ఉంటా. ఊరు చిన్న మనకి దూరం ఉన్న కలగొట్టి నుంచి 10 కిలోమీటర్లు మనం ఉండేది కలగొట్టిలా కాబట్టి కంపల్సరీ వస్తుంటా పోతుంటా.
అవును. ఇప్పుడు ఊర్లకు కొన్ని సౌకర్యాలు లేవంటారు నైట్ టైంలో ఆటోలు కానీ బస్సులు కానీ. ఫ్యూచర్లో మీరు ఒకవేళ సర్పంచ్ అయ్యారు అనుకుందాం, రోడ్లు కానీ వాటర్ సోర్స్ కానీ తర్వాత కరెంటు కానీ వీటన్నిటిలో మీరు ఎట్లాంటి మేనిఫెస్టో తీసుకొస్తారు ఒకవేళ తీసుకొస్తే ఇట్లా?
ఇప్పుడు ఏమున్నా ఫస్ట్ మనకి వాస్తవంగా చెప్పాలంటే బస్ ప్రాబ్లం మాకు ఊరికి ఉంది, ఎప్పటి నుంచి కాదు ఫస్ట్ నుంచి ఉంది. చిన్న డొల్లపల్లి గేట్ చాలా ఉంది, గోకారం పోయి బస్ అట్లనే వెళ్ళిపోతుంది, ఎవరో డ్రైవర్ మంచిగా ఊరికి వస్తుంది వెళ్ళిపోతుంది.
ఓకే.
కాబట్టి బస్సు ప్రాబ్లం అయితే ఉంది కంపల్సరీ. ఇంకా స్కూల్ పిల్లల వరకే బస్సు వస్తుంది, నార్మల్ టైంలో బస్సు ఇంకా ఎక్కువ రాదు. కంపల్సరీ దాని గురించి కూడా మనం అనుకునే దానికి సర్పంచ్ గిట్లా అయితే గిట్లా అయినా కాకపోయినా వేరే అయినా కానీ తను ముందర పెట్టి మాత్రం ఆ ఇష్యూ మాత్రం కంపల్సరీ ట్రై చేయాలని ఉంది, చేద్దాం కంపల్సరీ.
అవును, ట్రై చేస్తారు. అవును. ఓకే. ఇప్పుడు విద్య పైన ఇట్లా మీరు స్టూడెంట్స్కి ఏమన్నా కార్యక్రమాలు ఏమైనా చేసినా కొత్తగా ఏమన్నా?
విద్య పైన అంటే ఇప్పుడు ఇదే చిన్న పిల్లలు తీసుకోవడం, హాస్టల్లో జాయిన్ చేపించడం అలాంటివి చేసినాం. ఇంకా వాళ్ళలో ఉన్నప్పుడు చిన్న స్కూల్ కాంపౌండ్ వాళ్ళు లాట్రిన్ బాత్రూమ్ లేకున్నది కంపల్సరీ ఉండాలని అంటే జీపీకి వెళ్ళి మాట్లాడి జీపీ ఫండ్ అది జీపీ వెళ్ళి మనం పని చేసినాం.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు చివరగా ఇంకా ఇన్ని మాటలు విన్నా కానీ చివరగా మీ మనసులో ఉన్న మాటను కూడా మా వ్యూవర్స్తోని కానీ మీ గ్రామ ప్రజలతోని కానీ ఇంకా మీరు సేవ చేయదలుచుకునే వాళ్ళతో కానీ ఒక్క విషయం పూర్తిగా చెప్పేసేయండి. మీ మనసులో ఉన్న మాట మా టీవీ ఛానల్ చెప్పేసేయండి.
ఇప్పుడు నా లక్ష్యం ఒకటేనా, చిన్నది, పెద్ద ఏం లేదు. అవతల మనిషి ఆపదలు ఉంటే మాత్రం కంపల్సరీ మనం మన అంత సాయం మనం చేద్దాం. సరే, మన ఊరికి పెద్ద సాయం చేయకపోవచ్చు, మనతో అయింది మాత్రం చేస్తాం, చేసినాం కూడా, చేద్దాం కూడా ఇంకా. అంతే. సరే, మన ఊరు రోడ్లు చేయకపోతే, పెద్ద పెద్ద పనులు చేయకపోవచ్చు, కానీ మన స్థాయికి దగ్గర మన ఏ పనులు చిన్న చిన్న పనులు ఉన్నాయో అవి చేసినాం. దాని ముందు భవిష్యత్తులో కూడా ఊరి కోసం కంపల్సరీ మనం ఇక్కడ పుట్టినాం, రేపు చచ్చిపోయినా తీసుకొచ్చి మనం ఇదే ఊళ్ళో పెడతారు కాబట్టి ఈ ఊరు గురించి మనం ఏమైనా కంపల్సరీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఫ్రెండ్స్, జహాంగీర్ అని ఏమంటున్నాడంటే నేను సాయం చేస్తే నా శవాన్ని మోయనికి చేతులు పోటీ పడాలంటున్నాడు. సో ఆ సేవను ఈ ఊరు ప్రజలు వినియోగించుకున్నందుకు చాలా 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 అభినందనలు అన్నకు. తర్వాత అన్న ఒక ఫర్దర్గా రాజకీయాల్లోకి ఇట్లా వస్తే ఇట్లా మీరందరూ సపోర్ట్ చేసి అన్నను గెలిపించండి. లేదంటే అన్న ఎవరికైతే సపోర్ట్ చేస్తున్నాడో ఆపోజిట్ పర్సన్ అయినా సరే ఆయనతో పాటు ఉండి ఆయన చేసే సేవలకు మీరు తోడు ఉండాలి. అన్న కూడా మంచి మంచి మాటలు మాట్లాడండి మన ఛానల్తోని. సో అన్న కూడా రాజకీయాల్లోకి వస్తే బాగుంటుంది, మనం ఆశిద్దాం. నమస్తే.
నమస్తే.
మీరు చూస్తున్నది MeeTV news. Motivate, educate, entertain.